హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారా, భారీ వర్షాలంట మూడు రోజుల నుంచి ఏకరీతిగా వస్తూనే ఉంటున్నాయి. ఈ ఏళ్ళకే మూడో రోజు. మొన్న అయితే కొంచెం మబ్బుగా ఉంది, నిన్నేమో చినుకులు పడినాయి. నిన్న పదింటికి స్టార్ట్ అయినాయి చినుకులు. ఆ చినుకులు అలా పడుతూనే ఉన్నాయి. ఇవాళ అయితే పొద్దున్న నుంచి, రాత్రి నుంచి మొదలు అనుకో, ఇంకా ఎడతెరపు బయటికి పాలు తెచ్చుకుంటా కూడా అంత లేదండి, చినుకులు పడుతూనే ఉన్నాయి. ఇంకా క్లైమేట్ ఇలా ఉన్నప్పుడు మనం చక్కగా ఇంటి దగ్గర ఉంటాం కదా, కొట్టుకాడికి వెళ్ళే పని లేదు. ఫస్ట్ వర్షం వచ్చిందంటే కొంచెం పని అంతా కవర్ అయిపోయినట్టే చాలా మటుకి. గిన్నెలు అంటే గిన్నెలతో కూడా బట్టలు ఉతుక్కునే సెక్షన్ గట్రా అంతా కొంచెం కంట్రోల్ అయిపోద్ది. మళ్ళీ ఇంటి దగ్గరే ఉంటాం. ఇంటి దగ్గర ఉంటే అన్ని పనులు చక్కగా చేసుకోవచ్చు. నేనైతే హడావిడిగా ఇవి చేసుకుని అవి చేసుకుని అన్ని పనులు దిద్దుకుని కొట్టుకాడికి వెళ్ళేసరికి బోలంత టైం పట్టేది, టైర్డ్ అయిపోయేదాన్ని. ఈ మొంథా తుఫానో ఏం తుఫానో కానీ నాకు ఫుల్ రెస్ట్ దొరికిందండి. అసలు అసలు అంటే కొంచెం బయటికి వెళ్ళే అంత ఇది ఉండదు, ఉన్నంతలోనే తింటాం కదా. కొట్టు దగ్గరికి వెళ్ళాలి, ఎంత కష్టమైన జ్వరమైనా ఎలాగైనా ఎంత నీరసంగా ఉన్నా ఖచ్చితంగా మా ఆయన గారిని భోజనాన్ని పంపుతాకైనా గంట సేపైనా వెళ్ళాలి. అప్పుడు నేను రెడీ అవి వెళ్ళేసరికి నాకు ఇంకా ఇదైపోయేది. ఇంకా అందు గురించి ఈ మూడు రోజులు ఇంటికాడే ఉన్నాం కదా, ఇవాళ మూడో రోజు అంటే చూడండి వర్షం వస్తూనే ఉంది, ఫుల్ రైన్. చూపించామా చిన్న తల్లి కట్టేసరి బయటికి వెళ్ళరా నాన్న, దా చిన్న తల్లి. చూసారా ఎలా వస్తుందో వర్షం, ఇలాగే ఉందండి. నిన్న రాత్రి నుంచి ఇలా వాన వస్తూనే ఉంది. ఇదిగోండి మేమైతే వేడివేడికి ఇడ్లీ వేసుకున్నాము, వేరుశనగ చట్నీ అయితే చేశాను. ఇంకా మా ఆయన గారు పిల్లలు అందరము ఇంటి దగ్గరే ఉన్నాం మొత్తం. ఇదిగోండి
నిమ్మకాయ కోయొచ్చు కదా.
కోస్తాను నిమ్మకాయ. చట్నీలో నిమ్మకాయ నంచు తింటాం బాగా అలవాటు అండి ఈయనకి. చట్నీలోను అన్నిటిలోనూ ఇంకా నిమ్మకాయ ఒకటి యాడ్ చేసుకుంటాడు. చూసారా, ఇంకా అన్ని ప్లేట్లు కడగాలని ఇలా ఎవరైనా ఇడ్లీ రేకులో తిన్నారని టిఫిన్ ఇద్దరికీ కదా అని మా పెద్ద రెండో అమ్మాయి అయితే లేచింది, కానీ ఉన్న వాళ్ళు ఇద్దరు పడుకునే ఉన్నారు. టైం వచ్చి ఇప్పుడు ఏడు అవుతుంది. ఇంక ఇలా రైన్ వస్తూనే ఉంది. ఇంక మేమైతే టిఫిన్ చేసి టీ తాగేసి కర్రీ ఏమి వండాలో ఏంటో చూద్దాం. నేనైతే రేకులో తినేస్తున్నాను, మళ్ళీ తోమి కడిగి అంతా కూడా అంత తతంగం అయిపోతుందండి. ఎలా చేశానో చట్నీ గిన్నెలో తీయాలి ఇప్పుడు, ఎందులో ఉంచేసాను. ఇంకా గిన్నెలో తీసి ఊడ్చేసి గిన్నెలు కట్ట అన్నీ తోమేసుకుని ఫస్ట్ టిఫిన్ చేసేస్తే పొద్దున్నే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తప్పకుండా తినాలంటండు. కొంతమంది ఒళ్ళు వచ్చేద్దే లావు అయిపోతారు అని బ్రేక్ఫాస్ట్ కాదు టిఫిన్ చేయడం తప్పించేస్తారు. అలా ఉండకూడదు. పొద్దున్న రెండు ఇడ్లీ తిన్నా మూడు ఇడ్లీ తిన్నా కొన్ని టిఫిన్ ఇడ్లీ తప్పించేసినా కానీ ఏ చపాతీయో పూరియో పరోటా ఏదో ఒకటే సింగిల్గా డబల్ కాకపోయినా సింగిల్ తిన్నా గొడవలేదు. కొంతమంది అంటే నాకైతే ఒళ్ళు వచ్చేస్తుందని డైటింగ్ అంట, డైటింగ్ అని ఫుడ్ కంట్రోల్ చేసుకోవాలంటున్నారు. ఎంత కంట్రోల్ చేసుకుని వచ్చేది వస్తూనే ఉంటుంది, పోయేది పోతూనే ఉంటుంది. అది కదా, అంతే కదండి. మనం ఫుడ్ తింటాం మానేసి ఏదో అది తిని ఇది తిని సోడి జాబులో సోడి జాబు తాగొచ్చులే, మంచిదే బలము, కానీ అంటే నీరసం వచ్చేది ఒకసారి నరాల వీక్నెస్ గట్రా వచ్చేది నాకు. అయినా ఒళ్ళు వచ్చేసిందని అంటాకే మనిషి ఆరోగ్యంగా ఉండాలి కానీ లావుగా ఉంటే ఏంటి సన్నంగా ఉంటే ఏంటి అసలు నాకు అర్థం కావట్లేదు.
మనిషి ఆరోగ్యంగా బలంగా పుష్టిగా ఉండాలి, ఉండటమే కదా. ఇప్పుడు లావు అయితే ఏమైంది అప్పుడు? ఏంటో జనాలు అలాగే ఈ మయ్యను బాగా ఒళ్ళొచ్చేస్తుందని ఎదవ సోది, మనకి పనికొచ్చేది కాదు అది, మళ్ళీ టైం వేస్ట్ మాటలు.
ఉమ్.
మళ్ళీ గుమ్మాలకు పట్టరా, ఆ గుమ్మాలకు పట్టేంత ఒళ్ళు అసలు ఎవరికైనా వద్దా?
గుమ్మం గుమ్మాలు పట్టవు కదా మరి. ఉమ్. ఎందుకు రాదు?
చా అంత అంతేం లేదు, నాకు కొంచెం యావరేజ్గా ఉంది.
తెల్ల చూసావా ఎంత లావు ఉన్నారు ఒక్కొక్కరు, గుమ్మాలు పట్టరట.
అదిగో చూసారా, మా ఆయన గారే నాకు డామినేట్ చేసేస్తున్నాడండి నన్ను అనడానికి అన్నింటికి. గుమ్మానికి పట్టణాన్ని నేను లాగేస్తానంట. చూసారా ఏం మాట్లాడుతున్నాడో మా ఆయన, చూడండి అది తినకుండా ఎలా చెప్తున్నాడు, అదే కబుర్లు చెప్తున్నాడు నాకు. తిన్నారా అండి? ఇంకోటి ఏనండి,
చాలు చాలు, ఎక్కువ అయిపోయింది.
టీ పెట్టమంటారా?
ఉమ్.
చూడండి కింద పడేసారు, వెళ్ళి తీసుకురా. మొన్న అది అదేంటి ఆ బొమ్మ కుట్టాను సూదిదారం పెట్టి, లవ్ సింబల్ లాంటిది. టెడ్డి బేర్ ఎక్కడైతే పట్టుకెళ్ళి ఏదో ఇంకొద్దిగా కుట్టాలి, అది చిరిగిపోయింది బాబాయ్. ఉతికా కుడదామని కుట్టేసాక ఉతకనా? ఉతికే కుట్టేసాక ఉతుకుదాం, లేకపోతే అదంతా బయటకు వచ్చేద్ది మొత్తం. లోన్ పెట్టి
మమ్మీ ఇది కుట్టావా?
ఏది వెళ్ళి తీసుకురా. కుట్టేశాను, ఇది కుట్టాను. ఆ సగం కుట్టేసరికి దారం అయిపోయిందని ఇంకా పక్కన పెట్టేశాను. అక్కడ తగిలిచ్చే పట్టుకెళ్ళి కుట్టేసాను, ఇంక పోదు అది. ఎండ కాసేటప్పుడు చూద్దాం, వర్షం వచ్చేస్తుంది కదా ఇప్పుడు. అమ్మాయి టీ పెడతాను, పాలు తీసుకురండి వెళ్ళి. చూసారు కదండి, పొద్దున్న అయితే ఇడ్లీ వేసుకున్నాము, టిఫిన్ అయితే చేస్తారు మా ఆయన గారు. టీ కూడా ఇచ్చేసాను. ఇంకా ఆయన అయితే కొంచెం వాన ఉన్నారు కానీ పర్వాలేదులే, క్లైమేట్ బాగుంది, వాతావరణం కొంచెం ఎండ కాస్తుంది. ఇదిగోండి ఎండపొడుపు అయితే బాగానే వచ్చింది, పొద్దున్న చినుకులు పడినాయి కదా, గాలి కూడా వేస్తుంది లైట్గాను. ఇంకంతగా ఆయన అయితే సెంటర్లో బండి అయితే గింటికెళ్ళారు. కాయలు ఇంకా అంటే పోతాయి కదా పచ్చి వ్యాపారం, అందు గురించి గాలి అయితే వేస్తుంది చూసారా. ఇంకా ఆయన పచ్చికాయలు కదా పోతాయని బండి అయితే పెట్టారు సెంటర్లోను. నేను కూడా జాయిగా పని చేసుకుని భోజనానికి పంపిస్తాకి వెళ్ళాలి. చూడండి ఏం కూర అమ్మ, ఏంటయ్యా బఠానీలేనా? కూర అయితే మాత్రం ఈరోజు మాది కంద వంకాయ ములక్కాయ పులుసు పెట్టాను. చూద్దరు రండి, అట్ట వేసుకున్నాను నేనే. అమ్మాయి కలిపోతుంది ఉంది ఇది మూత. ఇదిగోండి ములక్కాయ కంద వంకాయ టమాటా వంకాయ ఎన్ని రకాలు కలిపి వండేసాను. ఇంట్లోనూ అయ్యి అయ్యి అదో రకం అదొకాయ అదొకాయ ఉంది. మొన్న మా అమ్మ నల్లజర్ల మా పిన్ని దగ్గర ఒక ములక్కాయ తీసుకు అంటే నాలుగు ములక్కాయలు తీసుకొచ్చాను, ఒకటి మిగిలిపోయింది. చిన్న కంద ముక్క ఉంది, ఇంకా బయటికి వెళ్ళే పని లేదు, కొట్టు దగ్గరికి వెళ్ళాలంటే టైం పడుతుంది కదా అని ఇంకా అన్ని రకాలు వేసి పులుసు అయితే పెట్టేశాను. కూర కూడా బాగుంది, ఉప్పు గట్రా అన్నీ బాగానే సరిపోయింది. ఇప్పుడైతే నేను కొట్టు దగ్గరికి వెళ్ళాలి ఫస్ట్. మా ఆయనగారు వెళ్ళి చాలా సేపు అయింది, పదకొండు అయిపోతుందని టైం వచ్చి. ఇంకా బాగానే ఉంది కదా, ఇంక నేను కూడా భోంచేసి ముద్ద కొట్టు దగ్గరికి అయితే వెళ్ళిపోతాను. మిక్సీ కూడా క్లీన్ చేస్తాను తెల్లగాను.
ఇంకేముందా, ఇంకా ఈ రోజుకైతే ఇదే వీడియో. పొద్దున్నుంచి ఆ టిఫిన్ వీడియో ఇంక ఇవన్నీ చూశారు కదా మీరు. బఠానీలు తీసుకొచ్చాను రాత్రి పుట్టు దగ్గర. మా చిన్నప్పుడు అయితేనేమో సైకిల్ మీద వస్తే అన్ని కోట బియ్యం గింజలు పెడితే, అదే బియ్యం గింజలు బియ్యం తీసుకెళ్తే ఒక గ్లాసుడికి అన్ని మరమరాలు బఠానీలు ఇచ్చేవాళ్ళు. కొట్టుల దగ్గర దొరికేయేమో మాకు తెలిసేది కాదు. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా బఠానీలు, శనగలు, ఎర్రగా ఉంటే అవి ఏంటో పేరు నాకు తెలీదు, మర్చిపోయాను. అవి ఇంకా మరమరాలు అన్నీ ఈజీగా దొరికేస్తున్నాయి. రాత్రి కొట్టు దగ్గరికి వెళ్తే ఇంక ఇవి తీసుకొచ్చాను. మా పిల్లలు తింటారు కదా, వాన గట్ట ఉంది బయటకు వెళ్ళరని. నేనైతే అన్ని రకాలు కలిపేసి కూర అయితే వండేసాను. అట్టయితే వేసుకున్నాను. ఇంకా చిన్న ముద్ద అన్నం తినేసి అట్లు కూర నంజు తినేసి కొడి దగ్గరికి అయితే వెళ్ళిపోతాను. ఇంకా ఈ రోజు అయితే వీడియో ఇదే. మీకు నచ్చితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.